Hi, welcome to John Sir Kakinada YouTube channel. Present మనము కాకినాడ రాజమండ్రి మధ్య, అలాగే రాజమండ్రికి దగ్గరలో ఉన్నటువంటి గోదావరి మహా పుష్కరవనం అనే ప్లేస్ దగ్గర ఉన్నాము. ఇది వనభోజనాలకు లేదా గార్డెన్ పార్టీకి చాలా సేఫ్ అండ్ సెక్యూర్ ప్లేస్ అనమాట. ఇదిగో మనకు కనిపిస్తుంది గోదావరి మహా పుష్కరవనం. సో ఆ బయట ఎంట్రన్స్లో ఆ ఫీజు, ఎంత ఫీజు, ఎంట్రీ ఫీజు ఉంటుందనేది క్లియర్గా ఉంటుంది ఇక్కడ. సో మనిషికి పెద్దలకైతే 20 రూపీస్, అలా లంచ్ మనం లోన్ చేస్తే పట్టుకుని వెళ్ళి 40 రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు. సో పిల్లలకైతే 20 రూపీస్. అలాగే పార్కింగ్ వెహికల్కి, అలాగే ఫోటో స్టూడియోకి, అలాగే ఫోటో షూటింగ్కి మొత్తం అన్నీ కూడా ఫీజు తీసుకుంటారు అనమాట వీళ్ళు. ఒకసారి లోనకి వెళ్దాము. లోన ఏ విధంగా ఉంటుందో మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే నేను చేయడం జరుగుతుంది. చాలా విశాలంగా ఉంటుంది లోన్ అనమాట. సో ఇది జస్ట్ ఎంట్రన్స్. అక్కడ నుంచి మనం చూస్తే రైట్ సైడు ఆ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది, తర్వాత కౌంటరు, అలాగే ఇక్కడ స్నాక్స్ ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట left right side. So left side మనం చూసినట్లయితే చాలా విశాలంగా చాలా ప్లేస్ ఉంటుంది, చాలా లోనకి ఉంటుందన్నమాట. సో పిల్లలకి చాలా ఎంజాయ్గా ఉంటుంది ఇక్కడ ప్లేస్, ఎందుకంటే వాళ్ళు ఆడుకోవడానికి చాలా రకరకాల టాయ్స్ అనేవి అలాగే చాలా ఉన్నాయి ఇక్కడ. సో మనం ఒకసారి లోనకి వెళ్తున్నాము ఇప్పుడు. అక్కడ చూసినట్లయితే మొత్తం చాలా గ్రీనరీగా ఉంటుంది మొత్తం అంతా. కానీ ఇది సమ్మర్ అవ్వడం వల్ల కొద్దిగా అలా ఉంది, కానీ అదే ఏ రైనీ సీజన్లో వెళ్తే మాత్రం చాలా గ్రీనిష్గా ఉంటుంది. మనకు కనిపిస్తుంది చూశారు కదా. ఒక్కసారి పిల్లలు ఈ పుష్కరవనంకి వెళ్ళారంటే ఫుల్ డే అంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారన్నమాట ఈ యొక్క గేమ్స్ ఈవెంట్స్ తోటి. సో మేము స్టాఫ్ అంతా కలిసి, అంటే ప్రగతి గాంధీనగర్ స్టాఫ్ అంతా కలిసి ఇక్కడ వెళ్ళడం జరిగింది గార్డెన్ పార్టీకి. సో అక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది ఒక వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది అనమాట. సో మనం మీకు లెఫ్ట్ సైడ్ చూపించింది ఒక వింగ్ అయితే, మనం కాస్త దాటి ఇంకా ముందుకు వెళ్తే ఇదిగో ఇలా లోనకు వెళ్తాం. చుట్టూ కూడా చాలా పెద్ద పెద్ద చెట్లు, చాలా గ్రీనిష్గా ఉంటుంది. సో ఈ పక్క నుంచి లోనకు వెళ్తే మనం యోగా జరుగుతుంది అనమాట. యోగా క్లాసెస్ జరుగుతాయి అక్కడ. సో చాలా అక్కడ కూడా మనం ఉండొచ్చు, మనం పర్మిషన్ తీసుకుని. సో పక్కన కూడా చాలా బ్యూటిఫుల్ లొకేషన్ మాత్రమే చెప్పొచ్చు గార్డెన్ పార్టీలకి. ఇది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇంకా మనం లోనకు వెళ్దాం, లోన్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా అయితే ప్లేస్ ఇది. మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూసారు కదా, అది చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇది మన లోనకి వెళ్తే మనకు ఒక రకం రెస్టారెంట్ అనమాట. ఇది ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్ తోటి వెళ్ళొచ్చు. అలాగే వాష్రూమ్స్ మనకు మధ్యలో కనిపిస్తుంది, అది వాష్రూమ్స్ అనమాట. చాలా సెపరేట్గా ఉన్నాయి, చాలా హైజీనిక్గా ఉన్నాయన్నమాట. సో చాలా కంఫర్టబుల్ జోన్ అని చెప్పొచ్చు ఈ గార్డెన్ పార్టీస్కి. ఏ రకమైన భయం ఉండదు. సో అదిగో అక్కడ వాష్రూమ్స్ ఉంటాయన్నమాట. అక్కడ నుంచి లోనకి వెళ్ళొచ్చు. ఇది ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ వర్క్ చేస్తూ అటు యానిమల్స్ ద్వారా కానీ లేకపోతే చనిపోయిన వాళ్ళు ఇక్కడ అనమాట. A salute to our green warriors అని ఉంటుంది. Forests for survival Andhra Pradesh forest department అని అక్కడ ఒక లోగో కనిపిస్తుంది చూసారు కదా. అంటే ఎవరైతే చనిపోయారో సర్వీస్ చేస్తూ forest department వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళని కమమోరేట్ చేసుకుంటూ ఇక్కడ ఈ చిహ్నం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నేమ్స్ ఉన్నాయి, చనిపోయిన వాళ్ళు, వాళ్ళ రిజిగ్నేషన్, అలాగే prominent personalities in the forest department names అనేవి ఇక్కడ మనకి కనిపిస్తాయి అన్నమాట. అది దాటి ఇంకా ముందుకు వెళ్తే ఇదిగో ఇది స్పాట్ అనమాట. చుట్టూ కూడా యూకలిప్టస్ ట్రీస్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. వాటి మధ్యలో బ్యాంబూ ట్రీస్ అంటే వెదురు అని పిలుస్తాం, వెదురు బొంగు అని పిలుస్తాం. ఆ ట్రీస్ని ఇవన్నీ కూడా వాటిని చాలా డిజైన్గా కట్ చేశారనమాట. ఆ ట్రీస్ని, ఆ బ్యాంబూ ట్రీస్ని ఒక రకమైన షేప్ తోటి కూర్చుంటే ఆర్చరీ షేప్లో కనిపిస్తుంది, లోనికి వెళ్ళడానికి ఉంటుందన్నమాట. సో ఈ పక్కేమో యూకలిప్టస్ ట్రీస్ అన్నమాట ఇవన్నీ కూడా. దాంతోపాటు లోన నర్సరీ ఉంటుంది, ఇక్కడ షూటింగ్ చేసుకోవచ్చు. అలాగే మనము కొనుక్కోవాలంటే ఈ మొక్కల్ని కొనుక్కొని వెళ్ళొచ్చు. చాలా ఈ లోన చాలా ఎక్కువ స్పేస్ ఉంటుందన్నమాట. చాలా ఆ ప్లేస్లో ఇవన్నీ కూడా అవైలబుల్ అవుతాయి. సో ఫోటోగ్రఫీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ ప్లేస్ అన్నమాట. సో కొనుక్కొని వెళ్ళొచ్చు, చాలామంది పట్టుకుని వెళ్తున్నారు ఈ మొక్కలు ఇంటికి. సో ఒక ప్రక్క ఏమో మనకి ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఒక పక్క నేచర్ కూడా ఏ విధంగా ఉంటుందో తెలుస్తుంది. ఇదిగో ఇదే అనమాట. ఇక్కడే మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే కూర్చుని వాళ్ళ గార్డెన్ పార్టీని ఎంజాయ్ చేస్తున్నారు. చూడడానికి ఇవన్నీ కూడా బ్యాంబూ ట్రీస్ అన్నమాట. బ్యాంబూ ట్రీస్ని కాస్త హైట్ ఎదిగిన తర్వాత వాళ్ళని టువర్డ్స్ రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి బెండ్ చేస్తే ఒక రకమైనటువంటి welcome ఆర్చరీలో వస్తుందన్నమాట. చూడడానికి చాలా వెరైటీ కనిపించింది. అంటే ఎన్ని వైపులను చూసినా సరే ఆ ఆర్చ్ అనేది కనిపిస్తుంది బ్యాంబూ ట్రీస్ తోటి. సో అదొక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా చాలా ఎక్కువ స్పేస్ అయితే ఉంటుంది. ఇక్కడ మనము చాలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేయడానికి అదొక బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. కిందంతా కూడా డ్రై లీవ్స్తో ఉండడం, మ్యాట్స్ పట్టుకెళ్ళలేదు. మీకు లోన్ నడుచుకుంటూ వెళ్తున్న కనిపిస్తుంది చూసారు కదా ఏ విధంగా ఒక ఆర్చ్ టైప్లో ఉంటుందో. సో ఇటువంటి సేఫ్ అండ్ సెక్యూర్ ప్లేస్ మన కాకినాడకి రాజమండ్రికి మధ్యలో ఉంటుంది. సో నేరుగా చెప్పాలంటే రాజమండ్రి దగ్గర ఉంటుంది అదిగో. సో మనం ఎలా చూసినట్లయితే ఒక రకమైన వే కనిపిస్తుంది. సో ఇటువంటి వీడియోస్ మనకి మన ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఎటువంటి వీడియోస్ చూడాలనుకున్న ఎంటర్టైన్మెంట్ సంబంధించి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఇదిగో ఇది హైవే, ఆ హైవే ప్రక్కనే ఉంటుందన్నమాట. మనం రాజమండ్రి నుంచి వస్తున్నప్పుడు ఈ ప్రక్క ఉంటుంది, ఆ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. రాజమండ్రికి వెళ్తే రైట్ సైడ్గా ఉంటుంది అనమాట. సో మేము అక్కడ మా స్టాఫ్ తోటి NS sir, maths sir, English sir, social sir, అలాగే పీటీ సార్ తోటి మేమంతా కూడా ఆ ఫొటోస్ తీసుకోవడం మొత్తం హోల్ స్టాఫ్ అనమాట ఇదంతా కూడా ఆ రోజు గార్డెన్ పార్టీకి. సో మేమైతే మస్తు ఎంజాయ్ చేసాము. సో ఇటువంటి ఆ బ్యూటిఫుల్ ప్లేస్ని మీరు నెక్స్ట్ గార్డెన్ పార్టీకి మిస్ అవ్వకండి. Thank you for watching.